మందులు కొట్టడం వల్ల జబ్బులు వస్తున్నాయని న్యూస్లో వస్తూ ఉంటాయి. దాని గురించి చాలామంది అయితే రైతుల మీద కొంచెం అపోహ ఉంటుంది. ఎందుకంటే రైతులే కావాలని కొట్టి కావాలని చేసి చేస్తున్నారేమో, రైతులే కావాలని మా రసాయనాలు ఎక్కువ కొట్టి పంటను మొత్తం విషపూరితం చేస్తున్నారని కొంతమంది అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇందులో ఖచ్చితంగా ప్రభుత్వాలది కూడా కొంచెం నిర్లక్ష్యం ఉంటుంది. ఎందుకంటే hi, welcome to my channel. ఈరోజు ఇంకో ముఖ్యమైన టాపిక్ చేస్తున్నాను. ఏం లేదు, ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఇది నేను దీని గురించి కూడా వీడియో చేశాను. ఇది మా ఇంటి ముందున్న కొంచెం చిలక భాగం ఇది. దీంట్లో అయితే నేను రసాయనాలు ఎక్కువ వాడకుండా మన ఇంటి కోసం, అలాగే మా గ్రామంలో ఎవరికైనా కావాలంటే వాళ్ళకైనా ఇచ్చేద్దాం అన్నట్టయితే నేను కూరగాయలు వేద్దామని వీడియో చేశాను. ఈ వీడియో కూడా చాలామంది చూసిర్రు. ఇంకేమైనా కొత్తగా చూస్తే మళ్ళీ నా పేజ్ ఓపెన్ చేసి మీరు చూడొచ్చు. అయితే ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుత కాలంలో రసాయనాలు ఎక్కువ వాడడం వల్ల చిన్న వయసులోనే గుండెపోటు, అలాగే బీపీ, షుగర్లు ఇట్లా చాలామంది అయితే అనారోగ్యంతో హాస్పిటల్ పాలవుతున్నారు. అయితే చాలామంది దీన్ని చిన్న సమస్యగా అయితే ఏ ఇక ఏదో వాళ్ళు తినే ఆహారం అలా ఇలా అని ఆ పూటకి అప్పటి వరకే మనం దాన్ని లైట్ తీసుకుంటున్నాం, దాన్ని ఎక్కువ సీరియస్గా తీసుకుంటలేం. ముఖ్యంగా మన రైతులు, వ్యవసాయ భూమి ఉన్న రైతులు సరే, వ్యవసాయం ఉన్న కుటుంబ సభ్యులైనా సరే, కుటుంబం వ్యవసాయ కుటుంబాలైనా సరే ఈ విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. అయితే మన చిన్నకారు రైతులైనా సన్నకారు రైతులైనా సరే కొంచెం భూమి ఉన్నా సరే వేయాలంటే కొంచెం ఒక పది గుంటల వరకు, లేకపోతే ఐదు గుంటలు, ఒక గుంట వరకైనా వాళ్ళ ఇంటి కోసమైనా కూరగాయలు అనేది వేసుకుంటలేరు. అదే నాకు కొంచెం, ఎందుకంటే ఎప్పుడైనా రైతు కొంచెం భూమిలో పంట వేసుకుంటే కొంచెం డబ్బులు వస్తాయి కదా, మనకేమైనా అప్పులు ఉంటే అవన్నీ కట్టుకోవచ్చు, మళ్ళీ ఇంత స్థలం కూరగాయలు వేస్తారా ఎలా అని ఆలోచిస్తున్నారు. కానీ ఆ కొంచెం కూరగాయల వల్ల మనం ఆసుపత్రిలో పాలవుతున్నాం, కష్టపడి సంపాదించిన డబ్బులు ఆసుపత్రిలో ఖర్చు చేస్తున్నాం. కాబట్టి ఈ విషయం కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. రైతులు ముఖ్యంగా మన ముందు మనం మారితే, మన సొంతంగా మనం ఉంటే మనల్ని చూసి ఇంకో వాళ్ళు కూడా మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఓహో, వీళ్ళు ఇలా ఇంటిదే కూరగాయలు వేసుకుని తినడం వల్లనేమో వీళ్ళు బాగున్నారు, వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఇలా రెడీమేడ్గా ఉన్న మందులు కొట్టిన కూరగాయలు తిని ఆహారం తిని ఇలా ఉన్నామేమో అని వాళ్ళకు కూడా ఆలోచన వచ్చి మార్పు వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ కూడా తెలియాలని నేనైతే వీడియో చేస్తున్నాను. దయచేసి మా వీడియోలు అయితే చూడండి, అందులో ఏదో ఒకటి మ్యాటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి భవిష్యత్తులో మొత్తం రైతులు రైతుల మీద ఆధారపడి ఉంటుంది. ఇక రియల్ ఎస్టేటు, ఇక అలాగే ఫ్లాట్లు అవన్నీ అయిపోయింది. మళ్ళీ కాలం అనేది వెనక తిరిగి వస్తుంది, మళ్ళీ వ్యవసాయమే మూలాధారం అవుతుంది. ఇది నేను ఈరోజు చెప్పిన వీడియో ఇప్పుడు వైరల్ కాకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ వీడియో వైరల్ అవుతుంది, నేను చెప్పింది నిజమవుతుంది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ టెక్నాలజీ వచ్చింది కదా, ఎన్ని చదువుకొని ఎన్ని ఉన్నా కూడా అన్నీ ఏ టెక్నాలజీ చేస్తుంది, మనుషులు చేసే పని అదే చేస్తుంది. లాస్ట్ వ్యవసాయం చేసేది మాత్రం రైతే చేయాలి. రైతు లేకపోతే వ్యవసాయ భూమి ఉండదు. వ్యవసాయ భూమి ఉంటేనే రేపు ఎవరైనా సరే ఆహారం పండియాలి. ఎందుకంటే ఎన్నో చేయొచ్చు, అంతరిక్షంలో రాకెట్లు పంపొచ్చు, కానీ ఒక భూమిలో నుంచి విత్తనాలు వేసి ఆహారాన్ని తీయాలంటే మాత్రం రైతు అవసరం, రైతు భూమి అవసరం. కాబట్టి ఇదిలో మీరు దృష్టిలో పెట్టుకొని మా ఈ రైతులకు మద్దతు ఇవ్వండి, ఓకేనా? అయితే ఈ టాపిక్లో వచ్చేస్తే ఏంటంటే చాలామంది అనుకోవచ్చు ఈ రసాయన ఎరువులు వాడాలంటే మనకి చిన్న వయసులో రావ రావడానికి కారణం ఏందని మీరు చాలామంది డాక్టర్ల వీడియోలు కూడా చూసి ఉంటారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనం తినే ఆహారమే. అయితే ఈ ఆహారం ఇప్పుడు ప్రస్తుతానికి రైతులు కూడా ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నాం మనం, చాలామంది రైతులు రూపాయికి రెండు రూపాయలు కేజీ టమాటాలు పోతున్నాయి, ధర లేదు, మద్దతు ధర లేదని చాలామంది రైతులు కూడా మార్కెట్లో పడేస్తున్నారు. న్యూస్లో కూడా చూస్తు అయితే ఈ మధ్యలో మనం న్యూస్లో చూస్తున్నాం కదా, సామాన్య రైతులకు రూపాయి కేజీ టమాటాలు అయితే తీసుకుంటున్నారు. అలాగే సామాన్య ప్రజలు మార్కెట్లో వెళ్ళి తక్కువ ధరకి ఏమైనా వస్తుందంటే వాళ్ళకు కూడా నలభై నుంచి యాభై రూపాయలు అవుతుంది కేజీ టమాటాలు కొనాలంటే. మరి ఇక్కడ మధ్యలో లాభపడుతుంది ఎవరు? అది మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటు రైతులు పండించిన రైతుకు గిట్టుబాటు ధర ఉండలేదు, అలాగే సామాన్య ప్రజలకు కూడా గిట్టుబాటు ధర ఉండలేదు. మధ్యలో ఎవరు తింటున్నారు, మధ్యలో ఎవరికి లాభం వస్తుంది అనేది మనం ప్రజలు గ్రహించాలి. ఏదైనా సరే రైతుల దగ్గరనే కొనండి, రైతులు దూరం ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళండి, రైతుల దగ్గర వెళ్ళి కొనండి. మార్కెట్లో రైతులు పొద్దుగాల తీసుకొచ్చి అమ్మేటప్పుడు దళారుల కంటే ముందు మీరే తీసుకోండి. అలాగే రైతులు కూడా మీ పని ఏమైనా ఉంటే పక్కన పెట్టుకొని మీరు కూడా మారు బార వ్యాపారం లెక్క వాళ్ళకేంది వీళ్ళ మార్కెట్ కంటే ఇంకో పది ఇరవై రూపాయలు తక్కువకి ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా చేయడం వల్ల మనకు కూడా ఎప్పుడప్పుడు రైతులకు కూడా డబ్బులు వస్తాయి. అలాగే సామాన్యులకు కూడా తక్కువ ధరలో కూరగాయలు దొరుకుతాయి. అలాగే మనం పండించే రైతులం కూడా రసాయనాలు ఎక్కువ అధికంగా రసాయనాలు కొట్టి మనకు తొందర మొక్క పెంచి మనం చేస్తే ఏమవుతుందంటే అది కూడా మనకు అది ఒకటి శాపంలాగా తగులుతుంది. ఎందుకంటే అధిక ఆశ, డబ్బు ఆశతోటి కొంతమంది రైతులు కూడా ఏం చేస్తుంటారంటే బయో మందులు తెచ్చి కొట్టడం వల్ల అది దానికి మొక్కకు దాని సమయం రాకముందే ఇగురు అలాగే పూతలు వచ్చి కాత కాస్తుంది. అలాంటి తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి తప్ప అదైతే కాదు. ఆ వచ్చిన డబ్బుతోటి కూడా మనం ఏం బాగుపడేది ఉండదు. కాబట్టి ఎవరైనా సరే వ్యాపారాన్ని వ్యాపారం లెక్కనే చూడాలి, కానీ ఎవరైనా సరే ఆరోగ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చేయాలి. వాళ్ళు మనం మనం ఆదాయం రాకుండా మనం చేసే పని కూడా కాదు, వాళ్ళకు కూడా చూస్తే అందరు కూడా అర్థం కావాలి. రైతు పడే కష్టానికి అతనికి గిట్టుబాటు ధరతోటే తీసుకువెళ్ళాలి. అందరూ మీ ప్రజలు అలాగే రైతులు మనందరం ఒకటమైతే ఈ దళారులకు ఆటలు అనేది సాగవు. కాబట్టి మీరు ఏదైనా సరే రైతులు పెట్టే ప్రతి ఒక్కరి వీడియో అయితే చూడండి. రైతులు డబ్బుల కోసం వ్యూస్ కోసం అయితే వీడియో చేయరు. అలాంటి వీడియోలు ఏమైనా చేస్తే ఒకవేళ మీరు అందులో మీరు కామెంట్ చేసి మీరు ఏం చేసిరని మీరు ప్రశ్నించవచ్చు, అది మీ హక్కు. కాబట్టి దయచేసి రైతుల వీడియోలు కూడా చూడండి. అది సమాజానికి అలాగే ప్రజలకు ఉపయోగపడే టాపిక్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇట్లా మోసం చేసేంత ఆలోచన కానీ అలాంటి ప్రయత్నం మాత్రం రైతులు చేయరు. ముఖ్యంగా యువ రైతులు మాత్రం చేయరు. యువ రైతులు మీరు ఖచ్చితంగా ఆదరించాలి, అభిమానించాలి, ఓకేనా? ఇంకో ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నేను మాత్రం ఇప్పుడు రసాయనాలు అస్సలు లేకుండా ఒక పంట అయితే నేను కూరగాయలు వేస్తా, మొదటిసారి వేస్తున్నాను. దీని గురించి మీకు ఏమంటే ఏమంటే నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ ఫాలో అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీ నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఎలా ఉంది ఏందనేది తెలుస్తుంది. అలాగే మీ గ్రామంలో చుట్టుపక్కల రైతులకు కూడా ఇలా పండియకపోతే వాళ్ళకు కూడా ఈ వీడియో చూపెట్టండి. ఎందుకంటే అందరికీ ఉపయోగమైన వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, అధిక రసాయనం వల్ల వల్ల పంటల వల్ల మందులు కొట్టడం వల్ల జబ్బులు వస్తున్నాయని న్యూస్లో వస్తూ ఉంటాయి. దాని గురించి చాలామంది అయితే రైతుల మీద కొంచెం అపోహ ఉంటుంది. ఎందుకంటే రైతులే కావాలని కొట్టి కావాలని చేసి చేస్తున్నారేమో, రైతులే కావాలని మా రసాయనాలు ఎక్కువ కొట్టి పంటను మొత్తం విషపూరితం చేస్తున్నారని కొంతమంది అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇందులో ఖచ్చితంగా ప్రభుత్వాలది కూడా కొంచెం నిర్లక్ష్యం ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక్కరికి సంబంధించిన ఫ్యాక్టరీ అయితే మంచిగా ఉండి ఒక్క మందుకు పది రకాల కంపెనీలు పుట్టుకొచ్చి మాది గొప్ప అంటే మాది గొప్ప మంచి, మాది కొట్టాడంటే మాది కొట్టండి అని మందుల షాపులతోటి కలిసి వాటితోటి వాళ్ళతో టైఅప్ అయ్యి మా మందులు అమ్మియండి అని వాళ్ళు ఇచ్చిపోతారు. ఆ ఇచ్చిపోవడం వల్ల ఏమవుతుందంటే రైతుకు ఎట్లయినా ఆశ మంచిగా వస్తుందేమో, ఈ మందు వాడినా రాలేదు, ఈ మందు వాడినా అని ఇలా మందుల మీద మందులు వాళ్ళకు ఉద్దెరలో ఇచ్చి వాళ్ళకు పోయి కొట్టుపో తర్వాత డబ్బులు ఇచ్చాడు. ఎందుకంటే కంపెనీలు ఇచ్చిపోతాయి ఆ షాపు వాళ్ళకు, మా మందులు కొట్టండి, మీ అమ్మి పెట్టు వచ్చినాక చూస్తే అమ్ముడినాక తీసుకుందాం అన్నట్టు పర్సెంటేజ్ తోటి వాళ్ళు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. అయితే నేను ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇందులో మందుల షాపు వాళ్ళని నేను అందరిని అంటలేను. కొంతమంది వ్యాపారం చేసే వాళ్ళను, అంటే రైతు బాగుపడితేనే మనం బాగుపడతాం అనుకునే వాళ్ళు వ్యాపారులు వేరైతే, ఎవరు ఎటు పోతే ఏంది మేము బాగుపడితే చాలు, నేను బాగుపడితే చాలు అనుకునే కొంతమంది వ్యాపారులు ఉంటారు. వాళ్ళకే దయచేసి వేరే వాళ్ళు బాధపడొద్దు. ఎందుకంటే ఈ రైతుకు సంబంధించిన నా ఛానల్ కాబట్టి వాళ్ళ బాగు కోసమే స్టార్ట్ చేశాను కాబట్టి మీరు కొంతమంది బాధపడ్డా పర్లేదు, కానీ మా రైతులను కూడా అంటున్నా నేను. ఎందుకంటే చేసే కొన్ని కొన్ని కారణాలు వల్ల ఏమవుతుందంటే అవగాహన లేక మన యువతలను చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళంటే కొంచెం తెలివిగా చేస్తున్నారు. అదే కొంచెం మన తండ్రులు లాంటి వాళ్ళు కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు రైతులు. ఏమైందంటే షాపుకు వెళ్తారు, ఉద్దేరు అనగానే ఇప్పుడు నా డబ్బులు లేవు కదా అనగానే వాళ్ళు ఏదో ఒక డబ్బా ఇస్తారు, తీసుకొస్తాడు. మళ్ళీ కొట్టంగానే ఇంకో దీనికంటే ఇంకా మంచిగా వస్తుంది నేనున్నా కదా అని హామీ ఇవ్వగానే ఓ ఆశ రైతుకు ఏంటంటే పంట పండితే అప్పు పుడుతుంది అన్నట్టు అంతే తప్ప వేరే ఏం చూడరు. ఏదో మా పంట పండించి ప్లాట్లు కొందాం బంగారాలు కొందామని ఏం చూడదు. కావాలంటే రైతులకు ఉన్నది అప్పు ఎప్పుడు పుడుతుందా ఎట్లా ఉందామా అని ఉన్న భూమిలో చేసుకుంటూ ఉంటారు. దీనికంటే బయట పనికి పోతే తక్కువ కష్టం ఉంటుంది, ఎక్కువ లాభం ఉంటుంది. కానీ రైతులం కదా మేము ఇదే పని చేస్తాం అన్నట్టు చేస్తారు. కాబట్టి అందరికీ నేను అవసరమైన టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. షాపులలో వచ్చి కంపెనీ వాళ్ళను కూడా నియంత్రించాలి ప్రభుత్వాలు. ఏ కంపెనీ అయినా సరే ఒకటి ప్రోడక్ట్ ఒకటి తయారు చేసిందంటే దాంట్లో ఎంత పర్సెంట్ ఎవరున్నారు, దీన్ని ఎంత అమ్మకాలు జరుగుతాయని చూడాలి. ఒక అమ్ముని తర్వాత ఇంకొకరు షాపు వెళ్ళి ఇంకొక మందు ఒకటి మీద ఒకటి ఇట్లా వచ్చి వాళ్ళు వచ్చి మళ్ళీ పంట మీద కొట్టడం వాళ్ళకి ఏం తెలుసు. ఎప్పుడైనా సరే మనం ఏం చేస్తాం, జ్వరం వచ్చిందంటే హాస్పిటల్ వెళ్తాం, అక్కడ తగ్గకపోతే ఇంకో హాస్పిటల్ పోతాం. మనకు అన్నీ తెలియదు కదా, ఏ సా ఏ డాక్టర్ మందులు ఇచ్చినా ఇంజక్షన్ చేసినా చేసుకుంటూనే ఉంటాం. క్యాన్లో పెట్టి ఏది వేసినా ఏమంటే పోయి ఊర్లో పోయి వేసుకుంటూనే ఉంటాం. కాబట్టి సేమ్ వ్యవసాయం అంటే పంటను కూడా రైతు అట్నే కాపాడదాం, ఇది కొడితే బతుకుతుంది, మొక్క బతుకుతుంది కదా, అది మంచిగా ఉంటుంది కదా అని రైతులు కూడా వాళ్ళ ఇంట్లో పిల్లలకు జ్వరాలు వచ్చినా నిర్లక్ష్యం చేస్తారు, కానీ పంటకి ఏమైనా అయితే మాత్రం నిర్లక్ష్యం చేయడు. కాబట్టి మీరు దయచేసి రైతులను కూడా వాళ్ళ వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోండి. రైతులు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. దయచేసి వాళ్ళని అర్థం చేసుకొని మా ఎరువుల షాపుల వాళ్ళు కానీ, ఎరువులు తయారు చేసే కంపెనీలు కానీ, ప్రభుత్వాలు కానీ అందరూ దయచేసి రైతులకు అనువుగా చేయండి. వాళ్ళైతే మీకు ఎటువంటి నష్టం చేయరు. అందరూ బాగుండాలి, అందులో మనందరం బాగుండాలి. కాబట్టి దయచేసి ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఆర్గానిక్ పంటలు వేయాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటుంది. అంటే వ్యవసాయ శాఖ, మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ దగ్గరికి వెళ్ళి ఆ అధికారులతో మాట్లాడి, మేము ఇట్లా మా స్థలంలో మేము ఆర్గానిక్ పంట వేయదలుచుకుంటున్నాం, దానికి కావాల్సిన సలహాలు సూచనలు తీసుకోండి, వాటిని ఎలా మనం చేయాలి, మనకు మనం మందులు కొట్టకుండా ఒక పురుగు చీడ పురుగుల నివారణకు ఏ ఎలాంటి మార్గాలు తీసుకోవాలి, అలాగే యూరియా వేయకుండా మనకు హార్టికల్చర్ ద్వారా మనకు ఎలాంటి ఎరువులు మనం తయారు చేసుకోవాలి, అంటే సేంద్రియంగా మన ఇంటికాడ దొరికే వస్తువులతోటి మనం ఎలా తయారు చేసుకోవాలనేది మనకు వాళ్ళు సూచిస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం చేసుకుంటే మనకు ఖచ్చితంగా అధిక దిగుబడి వస్తుంది, అలాగే ఆరోగ్యమైన పంట పండుతుంది. మీరు ఈ విషయంలో మాత్రం నిర్లక్ష్యం చేయదు. ఆర్గానిక్ పంట ఎలా అని యూట్యూబ్లో సెర్చ్ చేసుడు కంటే ముందుగా వెళ్ళి మన జిల్లా అధికారులైనా మండల వ్యవసాయ అధికారులతోటైనా మనం వాళ్ళతో మాట్లాడితే మనకు ఖచ్చితంగా సలహాలు అనే సూచనలు ఇస్తారు. అలాగే మనకేమైనా అర్థం కాకపోతే మన పంట దగ్గరికి వాళ్ళు వచ్చి మనకు వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఆర్గానిక్ పంట వేయదలుచుకుంటే మీ జిల్లా అధికారులకు, వ్యవసాయ శాఖకు వాళ్ళకు సంప్రదించండి. ఓకేనా? మీ అందరికీ ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఏ సమయంలోనైనా సరే ఎప్పుడైనా సరే నేను మీకు నేను సలహాలైనా సూచనలు ఇస్తాను. నాకు తెలియకపోతే మాకు తెలిసిన జిల్లా అధికారులు ఉన్నారు, వ్యవసాయ అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా నేను తెలుసుకొని మీకు చెప్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి. దయచేసి మీరు చేసే లైక్ వల్లనే ఈ ఛానల్, ఈ మన వీడియో అందరి దగ్గరికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ వీడియోకి అంత ప్రజాదరణ లేదని యూట్యూబ్ అనేది దాన్ని ఎక్కువ హైలైట్ చేయదు. దయచేసి ఇది నా ఒక్కరి కోసం కాకుండా మన రైతుల కోసం ఉపయోగమైన వీడియో కాబట్టి మీరు అందరూ లైక్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. జై జవాన్, జై కిసాన్.